నా పేరు ఒడ్డిపల్లి అంకయ్య. నేను వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. అయితే ఎన్ఆర్జీఎస్ చిల్లకూరు మండలంలో జూలై నెలలో ప్రజావేదిక నిర్వహించారు. పీడీ గారు అంతా సోషల్ ఆడిట్ ఒక నెల రోజులు జరిపి దాని మీద ప్రజావేదిక నిర్వహించారు నిర్వహించారు నిర్వహించినప్పుడు సంబంధం లేని విషయాల్లో, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధం లేని విషయాల్లో ఫీల్డ్ అసిస్టెంట్ జత చేయడం అనగా ఏంటంటే, కొలతలకి ఒక అధికారి ఉంటాడు, టెక్నికల్ అసిస్టెంట్, ఎంబొక్ అథారిటీ, సూత్రధారి, పాత్రధారి, టెక్నికల్ అసిస్టెంట్. అయినా సరే ఫీల్డ్ అసిస్టెంట్ని యాడ్ చేయడం, దానికి దానికి సస్పెండ్ చేయడం, కొలతల్లో రికవరీ, కొలతల్లో ఏదన్నా తక్కువైనా ఎక్కువైనా బాధ్యత బాధ్యత తీసుకోవాల్సిన అధికారి ఎవరైనా అంటే టెక్నికల్ అసిస్టెంట్ మీద తీసుకోవాలా. కానీ దానికి యాడ్ చేయడం, ఫీల్డ్ అసిస్టెంట్ని యాడ్ చేయడం, దానికి బాధ్యత ఉన్నట్టుగా ఫీల్డ్ అసిస్టెంట్ని యాడ్ చేసి ఫీల్డ్ అసిస్టెంట్ని సస్పెండ్ చేయడం, అదే మాదిరిగా ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధం లేని విషయాల్లో అన్నింటినీ సస్పెండ్ చేయడం, కొంతమందికి ఎటువంటి రికవరీ లేకపోయినా వాళ్ళని సస్పెండ్ చేయడం, ఇది అన్యాయం, దుర్మార్గం అని వ్యవసాయ కార్మిక సంఘం తరఫున తెలియజేస్తున్నాం.